పవన్ సరికొత్త రాజకీయ మంత్రం జపిస్తున్నారా? సంకీర్ణ రాజకీయాలకు సరికొత్త రూపం తీసుకురావాలని భావిస్తున్నారా? కూటమి కోసం సీఎం పీఠాన్నే త్యాగం చేయాలనుకుంటున్నారా? నెంబర్ 2 స్థానమే బెటర్ అని డిప్యూటీ సీఎం అనుకుంటున్నారా? ఇంతకీ ఏపీ రాజకీయ వేదికపై జనసేనాని ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు? మోదీ సమక్షంలో పవన్ చేసిన వ్యాఖ్యలు అందుకేనా? 15 సంవత్సరాలు కూటమి సర్కారు ఉండాలనేలా పవన్ చేసిన కామెంట్స్ వ్యూహాత్మకమేనా? ఇంతకీ ఆయన జన సైనికులకు ఎలాంటి ఇండికేషన్స్ ఇస్తున్నారు? Let's watch this story.
Andhra Pradesh రాజకీయ వేదికపై మరోసారి డిప్యూటీ సీఎం pawankalyan స్పష్టమైన సంకేతం ఇచ్చారు. జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ తాను స్వతంత్రంగా అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అవ్వాలని ఆలోచన లేదని బహిరంగంగా వెల్లడించారు. కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమక్షంలో ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తుపై స్పష్టమైన దిశను సూచించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్లీ అభివృద్ధి దిశగా నడవాలంటే ప్రస్తుత సంకీర్ణ ప్రభుత్వం కనీసం 15 సంవత్సరాలు నిరంతర పాలన సాగించాలి అని pawankalyan స్పష్టం చేశారు. ఆయన మాటల్లో ధీమా మాత్రమే కాదు, ఒక వ్యూహాత్మక రాజకీయ సందేశం కూడా దాగి ఉంది. పెట్టుబడిదారులు ఏ రాష్ట్రానికైనా రావాలంటే వారికి పాలనపై నమ్మకం ఉండాలి. రాజకీయ అస్థిరత ఉంటే ఎవరూ పెట్టుబడులు పెట్టరు. pawankalyan కర్నూలు సభలో పెట్టుబడిదారుల విశ్వాసం సాధించడానికి దీర్ఘకాల పాలన అవసరమని ఆయన తెలిపారు. మోదీ దర్శకత్వంలో chandrababu అనుభవం ఆధారంగా రాష్ట్రాన్ని సుస్థిర అభివృద్ధి దిశగా తీసుకువెళ్తామని పవన్ అన్నారు. pawankalyan తన ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నిజమైన కర్మయోగిగా అభివర్ణించారు. ఆయన నాయకత్వం ఎన్నికల రాజకీయాలను మించి ఉందని, ఆత్మనిర్భర్ భారత్ వంటి ఆలోచనలు భవిష్యత్ తరాల భారతీయులకు దిశానిర్దేశం చేస్తున్నాయని అన్నారు. మన జాతీయ జెండా గర్వంగా ఎగురుతున్నట్లే మోడీ కూడా భారతదేశాన్ని ప్రపంచపటంలో గర్వంగా నిలిపారని చెప్పుకొచ్చారు pawankalyan. పేదలు, మధ్యతరగతి వర్గాలకు ఉపయోగపడే విధానాల రూపకర్తగా ఆయన మోదీని కొనియాడారు. జీఎస్టీ 2.0 వంటి సంస్కరణలు పేదల జీవితాల్లో మార్పు తెచ్చాయని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాయని, బీమా కవరేజీ విస్తరించింది అని పవన్ అన్నారు. ఈ సభలో ప్రధాని మోడీ 13,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించగా pawankalyan దానిని నూతన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంగా అభివర్ణించారు. ఓర్వకల్ పారిశ్రామిక కేంద్రంలోనే 4,000 కోట్ల పెట్టుబడులు రావడం పెట్టుబడిదారులు ఈ ప్రభుత్వంపై నమ్మకం ఉంచుతున్నారనే సంకేతమని ఆయన అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న పెట్టుబడుల ప్రవాహాన్ని పవన్ సంకీర్ణ పాలన ఫలితంగా చెప్పుకొచ్చారు. ఇది వ్యక్తుల పాలన కాదు, సమష్టి దృష్టి ఫలితమని చెప్పారు. సీఎం పదవిపై మరోసారి స్పష్టతనిచ్చారు pawankalyan. 2014లో రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి pawankalyan పలు సందర్భాల్లో స్వతంత్ర అధికారాన్ని ఆశిస్తున్నట్టుగా భావన సృష్టించినప్పటికీ ప్రస్తుత వ్యాఖ్యలు ఆ అర్థాన్ని పూర్తిగా మార్చేస్తున్నాయి.
తాను అధికారంలోకి రావడం కోసం కాదు, ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్నానని pawankalyan స్పష్టం చేశారు. రాష్ట్రానికి స్థిరత్వం అవసరమని, అదే తమ కూటమి లక్ష్యమని అన్నారు. ఈ ప్రకటనతో pawankalyan తన భవిష్యత్తు రాజకీయ దిశను స్పష్టంగా ఖరారు చేసినట్టే కనిపిస్తోంది. అంటే జనసేన పార్టీ భవిష్యత్తులో కూడా టీడీపీ బీజేపీ సంకీర్ణంలో భాగస్వామ్యంగా కొనసాగుతుందనే సంకేతం, రాజకీయంగా వ్యూహాత్మక సందేశం. అంతేకాకుండా pawankalyan వ్యాఖ్యలు కేవలం స్నేహపూర్వక వ్యాఖ్యలు కావు, ఇవి ఒక వ్యూహాత్మక రాజకీయ సందేశం. రాష్ట్రంలో స్థిరమైన పాలన కొనసాగాలంటే ఆ సూత్రం మోదీ, chandrababu, పవన్ త్రిమూర్తుల సమన్వయంపై ఆధారపడి ఉందని ఆయన గుర్తు చేశారు. జాతీయ రాజకీయాల్లో బీజేపీతో తన బంధం మరింత బలపడిందనే సంకేతం కూడా ఈ వేదిక నుంచి వెలువడింది. పవన్ ప్రసంగంలో అభివృద్ధి, పెట్టుబడులు, ప్రజల విశ్వాసం అనే మూడు కీలక అంశాలు ప్రతిధ్వనించాయి. రాజకీయ స్థిరత్వం లేకపోతే పరిశ్రమలు రావని ఆయన హెచ్చరించారు. ఓర్వకల్, కడప, విశాఖ, తూర్పుగోదావరి ఎక్కడైనా అభివృద్ధి రావాలంటే పెట్టుబడిదారుల భయం తొలగాలని అన్నారు. ఆ భయాన్ని తొలగించే నాయకత్వం మోదీ దగ్గర, chandrababu దగ్గర ఉందని పవన్ అన్నారు. ఇక ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాలు తాత్కాలిక ఏర్పాట్లుగానే పరిగణించబడ్డాయి. కానీ pawankalyan ఇప్పుడు దానిని ఒక దీర్ఘకాల పాలనా మోడల్లా ప్రతిపాదిస్తున్నారు. pawankalyan దృష్టిలో సంకీర్ణత అంటే తాత్కాలిక ఒప్పందం కాదు, స్థిరమైన అభివృద్ధికి వేదిక. వేరువేరు సిద్ధాంతాల కలయిక ద్వారా సమన్వయం సాధించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లొచ్చనే నమ్మకం. ఇది ఆయన రాజకీయ పరిపక్వతను, దీర్ఘకాల ఆలోచనను సూచిస్తోంది. ఇక సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ సభ ప్రధానంగా జీఎస్టీ 2.0 అమలుపై, ఆర్థిక సంస్కరణలపై కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రచార కార్యక్రమం. అయితే pawankalyan తన ప్రసంగాన్ని ఆర్థిక అంశాలకే పరిమితం చేయకుండా రాష్ట్ర రాజకీయాల స్థిరత్వం, సంకీర్ణ ధోరణి ప్రాధాన్యత వైపు మలిచారు. ఇది కేవలం రాజకీయ వ్యాఖ్య మాత్రమే కాదు, ప్రజలకు, పెట్టుబడిదారులకు, కేంద్రానికి ఒకే సందేశం. ఆంధ్రప్రదేశ్లో సంకీర్ణ పాలన 15 సంవత్సరాలు కొనసాగితేనే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుంది. మరోవైపు పవన్ వ్యాఖ్యలపై రాజకీయ వర్గాల్లో విభిన్న స్పందనలు వస్తున్నాయి. కొంతమంది ఆయన స్వతంత్ర రాజకీయ స్వరాన్ని తగ్గించుకున్నారని అంటుంటే, ఇంకొంతమంది మాత్రం ఇది స్థిరమైన పాలనకు సంకేతమని ప్రశంసిస్తున్నారు. జనసేన అంతర్గత వర్గాల ప్రకారం pawankalyan లక్ష్యం పార్టీని బలమైన భాగస్వామ్య శక్తిగా మార్చడం, స్వతంత్రంగా అధికార పోరాటం కాదని చెబుతున్నారు. కర్నూలు సభలో pawankalyan చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లోని సంకీర్ణ ప్రభుత్వ భవిష్యత్తుపై స్పష్టమైన దిశను చూపిస్తున్నాయి. స్థిరత్వం, అభివృద్ధి, పెట్టుబడి విశ్వాసం అనే త్రివేణి సంగమాన్ని పవన్ ఇప్పుడు తన రాజకీయ సిద్ధాంతంగా మలుచుకుంటున్నారు. సీఎం కావాలన్న వ్యక్తిగత ఆశ లేకుండా సంయుక్త పాలనలో భాగస్వామ్యంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లడం ఆయన కొత్త రాజకీయ మంత్రంగా కనిపిస్తోంది.